Khaidi number one fifty pre release function కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మెగాస్టార్ Chiranjeevi ఏడు సంవత్సరాల తర్వాత హీరోగా కనిపించబోతున్నాడు. మెగా అభిమానులు తమ హీరోను పెద్ద తెరపై ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో Chiranjeevi లుక్ కూడా కేక పుట్టించింది. ఒక్క కేక మాత్రమే కాదు, ఇండస్ట్రీలో కాకను కూడా రగిలించింది. Chiranjeevi స్టామినాను గతంలో చూసిన వారు ఈ చిత్రంలో మెగా హీరో ఎలా ఉంటాడో ఖచ్చితంగా ఊహించుకోగలరు. కానీ జనరేషన్ గ్యాప్ కొంత ఉంది కాబట్టి ఇప్పటి యూత్ అంటే పదహారు నుంచి ఇరవై రెండు సంవత్సరాల కుర్రకారికి కొంచెం కొత్తగానే ఉండొచ్చు. ఈ సినిమా సెన్సార్ పూర్తయింది కాబట్టి ఈ పన్నెండు రోజులు రకరకాల టాకులతో సోషల్ మీడియాను నింపేస్తారు మన నెటిజన్లు. కానీ అభిమానులెవ్వరూ ఇలాంటి వాటిని పట్టించుకోనక్కర్లేదు. ఎందుకంటే మెగా పవర్ ఏంటో మీకు తెలుసు కాబట్టి. కత్తి చిత్రం ఇంతకు ముందే తమిళ్లో విడుదలై సంచలనాలను నమోదు చేసింది. దాని రీమేకే కాబట్టి చిత్రానికేం ఢోకా లేదు. బాసి సినిమాలో మంచి స్టైలిష్ గా ఉన్నాడట. రెండు పాటలలో ఎరగదీశాడట. ఫైట్స్ కూడా తక్కువేం కాదన్న టాక్ సినీ వర్గాల్లో వినిపిస్తోంది. రెండు ఫైట్స్ కూడా కుమ్మేశాడంటున్నాయి ఫిలిం నగర్ వర్గాలు. ఈ రెండు చాలవా సంక్రాంతికి అభిమానులను అలరించడానికి?